Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నిర్వహణపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు సోమవారం సాయంత్రం సమావేశమయ్యారు. హైదరాబాద్లోని సచివాలయంలో తెలంగాణ సీఎస్ శాంతికుమారి, ఏపీ సీఎస్ జవహర్ రెడ్డిలు సమావేశమయ్యారు. ఎన్నికల నేపథ్యంలో మరింత సమన్వయంతో పనిచేయాలని ఇరువురు సీఎస్లు నిర్ణయించారు. సరిహద్దు జిల్లాల కలెక్టర్లు, అధికారులతో సమన్వయ భేటీలు జరిగినట్లు అధికారులు వెల్లడించారు. పోలింగ్ ముగిసే వరకు పకడ్బందీగా వ్యవహరించాలని నిర్ణయించినట్లు తెలిపారు. అక్రమ మద్యం, డ్రగ్స్ రాకుండా సరిహద్దులు అప్రమత్తం చేసినట్లు చెప్పారు. గోవా, కర్ణాటక నుంచి మద్యం రాకుండా సరిహద్దుల్లో నిఘా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అక్రమ మద్యం, ఓటర్లను ప్రలోభపెట్టినందుకు వివిధ వస్తువుల రవాణా, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేశామన్నారు. తెలంగాణ తరపున పోలీస్ శాఖ ద్వారా 36 అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, అటవీ శాఖకు సంబంధించి 3 అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, ఎక్సైజ్ శాఖ 8, 224 ఎన్ఫోర్స్మెంట్ బృందాలు, వాణిజ్య పన్నుల శాఖ ద్వారా 7 చెక్పోస్టులను ఏర్పాటు చేసి 24 గంటల పటిష్టమైన గస్తీని ఏర్పాటు చేసినట్లు తెలంగాణ పీఎస్ తెలిపారు. తెలంగాణలో తీవ్రవాద ప్రాబల్యం లేదని, ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు కార్యకలాపాలు జరగకుండా ఇరు రాష్ట్రాల పోలీసులు, కేంద్ర బలగాలు పటిష్టమైన సమన్వయంతో పనిచేస్తున్నాయన్నారు. ఏపీ సీఎస్ జవహర్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ, లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నందున ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు పూర్తిస్థాయి సమన్వయంతో కృషి చేస్తున్నామన్నారు.